ఎందుకు బేటా? ఉండండి. శ్రీ గురుభ్యో నమః. జపాకుసుమ సంకాశం కాశ్యపేయం మహాద్యుతిం తమోరిం సర్వపాపజ్ఞం ప్రణతోస్మి దివాకరం. సోమార్క సహస్రలింగేశ్వర సాయి విశ్వనాథ దేవాలయంలో విశేషమైనటువంటి నవగ్రహ మంటపం. మన ప్రాంతంలో ఇంత ఎత్తులో కూడుకున్నటువంటి యొక్క నవగ్రహ మంటపం ఎక్కడా లేదు. అట్లాంటి నవగ్రహ మండలం ఈ దేవాలయంలో ప్రతిష్ఠించుకోవడం విశిష్టత.
ప్రతి రోజు ఆ రోజుకు సంబంధించినటువంటి యొక్క గ్రహం ఆదివారం మొదలుకొని శనివారం వరకు, అలాగే రాహుకేతువులకు మళ్ళీ ఆదివారంతో కూడుకొని ఆయా రోజుల్లో ఆయా గ్రహాలకు నవగ్రహ ఆరాధన పూర్వక పూజలు చేయడం జరుగుతుంది. విశేషంగా నవగ్రహ దోషాలకు, భక్తుల యొక్క జన్మకుండలలో దోషాలకు నవగ్రహ ఆరాధన లేదా ఆ జన్మకుండల్లో ఉన్నటువంటి యొక్క గ్రహ దోషానికి సంబంధించినటువంటి గ్రహారాధన పూర్వక పూజలు, నవగ్రహ హోమము ఈ దేవాలయంలో విశేషంగా నిర్వహించబడుతుంది. అలాగే ఆత్మ సంబంధ బాధకి సూర్యుడు, మానసిక వేదనకు చంద్రుడు, రుణకారకుడైనటువంటి యొక్క అంగారకుడు, మేధోవృద్ధి కోసం బుధుడు, వంశవృద్ధి కోసం బృహస్పతి, అన్యోన్యతకై శుక్రగ్రహం, ప్రాణశత్రు బాధలకై శనీశ్వరుడు, చక్షు దృష్టి దోషాలకై రాహు, జ్ఞాన సంపదకై కేతువుకు భక్తులు రకరకాలుగా ప్రతినిత్యం ఆ రోజుకు సంబంధించినటువంటి యొక్క గ్రహాన్ని సేవించుకొని వాటి నివారణలు చేసుకుంటారు. ఈ క్షేత్రంలో ప్రతి ఆదివారం నవగ్రహ హోమంతో కూడుకొని నవగ్రహ ఆరాధన జరుగుతూ ఉంటుంది. సమస్త గ్రహ బాధ నివృత్తికై ఈ దేవాలయంలో ఇంతటి విశేషమైన నవగ్రహాలు అందరూ భక్తులు సేవించుకోవడానికై ప్రతిష్ఠించుకోవడం జరిగింది.
ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఆసత్యేన రజసా వర్తమానా నివేశయన్నమృతం మర్త్యం చ హిరణ్మయేన సవితారథేన దేవో యాతి భువనా విపశ్యన్న. అగ్నిం దూతం వృణీమహే హోతారం విశ్వవేదసం అస్య యజ్ఞస్య సుక్రతుం తద్రుద్రాయ ప్రచేతసే మీఢష్టమాయ తవ్యసే వోచేమశంతమగో హృదే ఆప్యాయస్వ సమేతతే విశ్వతః సోమవృష్ణియం భవావాచస్య సంగతే అప్సు మే సోమా అబ్రవీదంతర్విశ్వానుభేషజా అగ్నిం చ విశ్వశంభవమాపశ్వ విశ్వభేషజేః గౌరీమిమాగసలిలాని తక్షత్యేకపతే ద్వపతే సా చతుష్పతే అష్టాపతే నవపతే బభూవశ్యే సహస్రాక్షరా పరమే వ్యోమన్ ఉద్భృత్య సోఘా దివः కకత్పతిः పృथिव्या అయం అపాగోరేతాగం సజన్వతే శోనా పృथिवी భవానుక్షరా నివేశనే యచ్ఛాన శర్మ సప్రథా క్షేత్రస్య పతనా వయగో హితేన విజయామసే రామశ్వం పోషయిత్వా స మృణాతే దృశే ఉద్భుత్య స్వాగ్నే ప్రతిజాగృహ్యేన మిష్టాపూర్తే సగం సృజేథామయం చ పునః కృణ్వకస్త్వా పితరన్యువానమన్వాతాగంసే త్వగితంతమేతం. హరిః ఓం.
నమస్కారం అండి. ఇక్కడ విశేషం ఏంటంటే నవగ్రహాలు మొత్తం 9 నవగ్రహాలు. ఆ నవగ్రహాల్లో మేము చెప్పిన మంత్రాలు ఆ 9 నవగ్రహాల్లో అధిదేవత ప్రతిదేవత సంబంధించిన మంత్రాలు చెప్పామండి. ఇక్కడ చాలా విశేషం అంటే ఇది.
ఆదిత్యాయ సోమాయ చ మంగళాయ చ బుధాయ చ గురుశుక్రశనిభ్యశ్చ రాహవే కేతవే నమః. నవగ్రహాలు అనేవి 9 గ్రహాలు, 9 విశేషాలు. ఇప్పుడు మనం 9 గ్రహాలు చెప్పాం. అధిదేవత ప్రతిదేవత సహితంగా ఒక్కొక్క గ్రహం ఒక్కొక్క విశేషాన్ని ఇస్తుంది, ఒక్కొక్క ఫలితాన్ని ఇస్తుంది.
Hi everybody, this is Kiriti Damaraju. Like, share and subscribe to Syera TV. Oh Syera!